Hi friends, welcome to Telugu web plus. Baahubali 2 cinema Telugu, Tamil, Malayalam, Hindi భాషలతో పాటు మరికొన్ని దేశీయ భాషల్లో మాత్రమే విడుదలైంది. అయితే robo 2 చిత్రం ప్రపంచవ్యాప్తంగా 15 డిఫరెంట్ లాంగ్వేజ్లలో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. బాహుబలి సినిమా ప్రపంచవ్యాప్తంగా దాదాపు 10,000 థియేటర్లలో రిలీజ్ అయి ఉంటుంది. అయితే robo 2 చిత్రం ప్రపంచవ్యాప్తంగా 70,000 థియేటర్లలో విడుదల చేస్తారని అంటున్నారు. అసలు ప్రపంచంలో అన్ని థియేటర్లు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఈ విధంగా ప్రచారం మాత్రం సాగుతోంది. robo 2 చిత్రం వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. మనం ఇప్పటి వరకు ఇండియాలో బాహుబలి ప్రభంజనం మాత్రమే చూశాం. అయితే robo 2 అంతకు మించేలా ఉంటుందని, అందుకు తగిన విధంగా మార్కెటింగ్ స్ట్రాటజీలు సిద్ధం చేస్తున్నారని టాక్. విడుదలైన నెల రోజుల తర్వాత కూడా bahubali 2 ప్రదర్శితమవుతున్న థియేటర్లలో హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. మరి robo 2 చిత్రం అంతకు మించేలా ఉంటే తప్ప ఆ స్థాయి విజయం సాధ్యం కాదు. bahubali 2 మూవీ ఇప్పటివరకు 1500 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు సాధించింది. కేవలం హిందీలోనే 500 కోట్ల రూపాయలు సాధించిన చిత్రంగా రికార్డులకెక్కింది. robo 2 చిత్రం ఇంతకు మించిన వసూళ్లు సాధిస్తే తప్ప బాహుబలి 2ను మించిపోయే అవకాశం కనిపించడం లేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.